Sangareddy district, Zaheerabad division, Zaheerabad mandal. ఇది black top road. Black top road just మనకు ఒక హండ్రెడ్ ఫీట్ డిస్టెన్స్ లో మనకు ఈ ఫామ్ హౌస్ ఉంటుంది. మనకు త్రీ ఎకర్స్ ఫామ్ హౌస్ ఉంది. సిక్స్టీ లాక్స్ పర్ ఎకర్ చెప్తున్నారు. లైట్ గా నెగోషియబుల్ అయ్యే అవకాశం ఉంది. డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. ఇది మన జహీరాబాద్ మున్సిపాలిటీలో వస్తుంది. మన జహీరాబాద్ మున్సిపాలిటీ నుంచి జస్ట్ మనకు ఒక త్రీ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఈ ఫామ్ హౌస్ ఉంటుంది. త్రీ ఎకర్స్ ఫామ్ హౌస్ ఉంది. Pure red soil area. Title మొత్తం క్లియర్ గా ఉంది. ఫిఫ్టీ ఫోర్ నుంచి ఖాసరా, పాణి, ఆర్వా, రికార్డ్, ఈసీ అంతా క్లియర్ గా ఉంది. ఇమీడియట్ రిజిస్ట్రేషన్ కూడా చేసుకోవచ్చు. అర్జెంట్ సేల్ ఉంది ఇది. ఏంటంటే డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. మనకు సిక్స్టీ లాక్స్ పర్ ఎకర్ చెప్తున్నారు. లైట్ గా నెగోషియబుల్ అవకాశం ఉంది. త్రీ ఎకర్స్ ఉంది. టూ బోర్వెల్స్ ఉన్నాయి. ఈ రకంగా మొత్తం ఈ ఫామ్ హౌస్ ఏంటంటే మనకు టెన్ ఇయర్స్ ఓల్డ్ ఉంది. సంవత్సరానికి దగ్గర దగ్గర సెవెన్ లాక్స్ క్రాప్ వస్తుంది ఇందులో. టెన్ ఇయర్స్ ఓల్డ్ ఉంది మ్యాంగో గార్డెన్. మళ్ళీ ఇందులో వెరైటీ వెరైటీ ఫ్రూట్స్ కూడా ఉన్నాయి. మనకు సపోటా కానీ, చీకో కానీ, అలాంటి ఫ్రూట్స్ కూడా ఉన్నాయి. అర్జెంట్ సేల్కి ఉంది. డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. ఎవరైనా ఇంట్రెస్ట్ పర్సన్ ఉంటే కాల్ చేయండి. ఇంకోటి ఏంటంటే మనకు ఎవరైనా ఇంట్రెస్ట్ పర్సన్ ఉంటే డైరెక్ట్ కాంటాక్ట్ అవ్వండి. తీసుకెళ్ళి చూపిస్తాము. నచ్చిందంటే డైరెక్ట్ ఎవరితో సిట్టింగ్ కూర్చోబెడతాము. పేపర్ అంతా క్లియర్గా ఉంది. మన హైదరాబాద్ నుంచి జస్ట్ మనకు సిక్స్టీ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. జహీరాబాద్ మున్సిపాలిటీకి మనకు జస్ట్ త్రీ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇంకోటి బ్లాక్ టాప్ రోడ్కి second bit, thirty three feet map దానికి ఫస్ట్ బిట్. దీని చుట్టుపక్కల మొత్తం వెంచర్లే ఉన్నాయి ఆనుకొని. డిటీసీపీ, హెచ్ఎండిఏ వెంచర్లే ఉన్నాయి దీని చుట్టుపక్కల మొత్తం ఆనుకొని. ముంబై హైవేకి జస్ట్ వన్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. మొత్తం ఏదైతే అనిపిస్తుందో సపోటా చెట్లు, సపోటా ఫ్రూట్ కూడా కటింగ్కి వచ్చింది ఆల్రెడీ. మ్యాంగో చెట్లు కూడా మంచిగానే ఉన్నాయి కాబట్టి మంచి క్రాప్ వస్తుంది ఇందులో కూడా. ఇందులో ప్రతి ఇయర్ సెవెన్ లాక్స్ క్రాప్ వస్తుంది త్రీ ఎకర్స్ లోనే. మనకు fifteen to fifteen to twenty వరకు కూడా మనకి ఇంకా చెట్లు కూడా పెంచుకోవచ్చు. ఇంకా కొన్ని ఏరియా కొద్దిగా గ్యాప్, అక్కడక్కడ కొద్దిగా గ్యాప్ కూడా ఉంటుంది. ఈ రకంగా మనకి ఏంటంటే చెట్లు ఉన్నాయి మొత్తం. అర్జెంట్ సేల్కి ఉంది. ఇంకా లైట్ గా నెగోషియబుల్ అయ్యే అవకాశం కూడా ఉంది. డైరెక్ట్ ఫార్మ్ ఉంది. జహీరాబాద్ మున్సిపాలిటీలో ఉంది. ఫ్యూచర్లో దీనికి డిటిసిపి అప్రూవల్ వెంచర్ కూడా చేసుకోవచ్చు. వెంచర్ లాగా కూడా దీనికి వాడుకోవచ్చు. దీనికి ఆనుకోనే డిటిసిపి వెంచర్స్ ఉన్నాయి. హెచ్ఎండిఏ వెంచర్లు కూడా దీనికి ఆనుకోనే ఉన్నాయి. దీని చుట్టుపక్కల మొత్తం వెంచర్లు ఉన్నాయి. చుట్టుపక్కల మొత్తం కొన్ని ఫామ్ హౌస్లు కూడా ఉన్నాయి. ఈ జహీరాబాద్ మున్సిపాలిటీలో వస్తుంది. Clear title score, direct farmer. మా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. లో కాస్ట్ వీడియోస్ పెడతానని చూస్తూ ఉండండి. ఈ రకంగా మనకు ఫామ్ హౌస్లో ఉన్నాయి. ఇంకా ఏమైనా రిక్వైర్మెంట్ ఉంటే కూడా చెప్పండి. అర్జెంట్ సేల్ ఉన్న ప్రాపర్టీస్ కూడా కొన్ని ఉన్నాయి. Clear title score bit.